ఈరోజు మ్యాటర్ ఏంటంటే ఈరోజు పానీపూరి ఛాలెంజ్ ఛాలెంజ్ చాలా మంది
ఛాలెంజ్, భార్యాభర్తల పానీపూరి ఛాలెంజ్ ఎలా ఉంటుందో చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది.
ఛాలెంజ్ చూడండి, ఫన్నీగా ఉంటుంది. అందులో వర్షం పడుతుంది బయటనే, ఇంకా చల్ల వాతావరణానికి వేడి వేడి పానీపూరి మేమే తయారు చేస్తాము ఇట్లా.
వేడి వేడిగా ఇవి మేము తయారు చేసుకున్నాయి, మేము కొనకొచ్చుకున్నాయి కాదు, తయారు చేసుకొని ఎవరు ఎక్కువ తింటారా పది నిమిషాల్లో చూడాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాం.
నాకు తెలిసి ఈయనే తింటాడు,
లేదు లేదు,
నేను లాగున్నా నేను ఎక్కువ తినను, ఈయనే తింటాడు ఖచ్చితంగా.
చూద్దాం ఎవరు తింటారో ఏంటో.
సరే, ఎంత పోటీ ఎందుకు, ఎవరు తింటారో మీరు వీడియో చూడండి.
కౌంట్ ముందు కౌంట్ చేద్దాం మొత్తం ఎన్ని ఉన్నాయా.
ఇప్పుడు
మేమైతే ఫిఫ్టీ ఫిఫ్టీ సగం చేసుకొని ఒక పది నిమిషాల్లో ఎవరెన్ని ఎక్కువ తింటారా అనేది ఇక్కడ కాన్సెప్ట్ ఛాలెంజ్. ఇప్పుడు మనం కౌంట్ చేద్దాం ఎన్ని ఉన్నాయనేది.
ఇవన్నీ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పప్పు, బఠానీ శనగపప్పు వేసి ఆలు అంటే బంగాళదుంప వేసి చేసిన పప్పు అనమాట. ఇది వచ్చేసి రసం, కొత్తిమీర పుదీనా అల్లం పచ్చిమిర్చి వేసి నిమ్మకాయ రసంతో చేసిన అనమాట. పానీ అనమాట, పానీ అంటారు దీన్ని. అన్నింట్లోనే రెడీ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు మేము పంచు చేద్దాం, ఇద్దరము ఈక్వల్గా పంచుకుంటాం, ఎవరికి ఎన్ని వస్తాయని.
ఓకే ఫ్రెండ్స్, సెల్ ఫిఫ్టీ తీసుకున్నాం. ఇప్పుడు టెన్ మినిట్స్లో ఎవరెన్ని తింటారు ఏందనేది కాన్సెప్ట్ అనమాట. కంపల్సరిగా మీరు వీడియో పూర్తిగా చూస్తే మీకు మధ్యలో చాలా ఫన్నీగా అనిపిస్తుంది. మేము తినేది హస్బెండ్ అండ్ వైఫ్ కాబట్టి మీరు మాత్రం పూర్తిగా చూడాలనేది నా యొక్క మనవి. స్టార్ట్
టైం
తీసుకో. ఓకే, ఫైవ్ సెకండ్స్ లేట్ అయింది.
ఏంది అది?
ఫస్ట్ పోయింది.
Time up.
Okay, up time up. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen అంటే ముప్పై ఒకటి తిన్నట్టు కదా.
Nineteen ముప్పై ఒకటి
ముప్పై ఒకటే నేను అనేది.
ముప్పై రెండు ఇది కూడా దాంట్లో వేస్తాం.
ఇంకోటి ఉంది కదా.
ఇక్కడ ఆల్రెడీ ఒకటి మిస్ చేసావుగా, ఒకటి బయలుపోయి
మేము తినేసాం ఫ్రెండ్స్.
అంత సీన్ లేదు.
ముందు నువ్వు లెక్క,
ఇక్కడ ఒకటి ఆల్రెడీ మిస్ చేసింది ఫ్రెండ్స్, చూశాను నేను.
ముందు నేను పప్పుతోనే తిన్నా కానీ
వన్ థర్టీ ఆమె ట్వంటీ మిస్ చేసినట్టు thirty
సరే సరే నువ్వు ముందు లెక్క.
three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three.
ఏ నేను
చెప్పాగా ఫ్రెండ్స్, ముందే చెప్పాక
చూడండి అందులో ఈయన తినే దాంట్లో ఇప్పుడు సగం సగం వదిలిపెట్టేట్టు.
ఆల్రెడీ నేను ముందే చెప్పేశాక ఎప్పుడు ఇంకా నువ్వే తింటావు అని చెప్పేశాక ఆల్రెడీ నాకు ఐడియా ఉంది.
అంటే నేను ముప్పై ఒకటి తిన్నట్టు, నువ్వు
ఫస్ట్ టైం ఇక్కడ చేస్తున్నట్టు నేను ఇరవై ఇరవై ఏడు
నాకంటే తక్కువ తిన్నాడు ఇరవై ఏడు అంటే నాలుగు ఎగస్ట్రా తిన్నా అంతే, అంతే కదా. ముప్పై ఏడు నాలుగు అంటే సరే ఒకటి తీసేసుకో, మూడు తిన్నట్టు ఫ్రెండ్స్, అది కూడా ఎక్కువ కాదా ఎగస్ట్రా తిన్న.
ఆల్రెడీ ఒకటి పోయింది నువ్వు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇలాంటి లేటెస్ట్ ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి ఫ్రెండ్స్.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ మంచి మంచి భార్యాభర్తల యొక్క సన్నివేశాలు విశేషాలు మీకు తెలియజేస్తూ ఉంటాం మా ఛానల్లో.
ఓకే ఫ్రెండ్స్, మరో మరొక వీడియోతో మళ్ళీ మేము ఛాలెంజ్ తీసుకొని వస్తాం. ముందు ఏంటంటే గెలిచిన వాళ్ళు చెప్పిన పని చేయాలన్నారు కదా. ఇప్పుడు మా ఆయన మా ఆయన చేత చేపిస్తా, నాకు నచ్చిన పని చేపిస్తా, అది కూడా మీకు వీడియో చూ చూపిస్తా. తల ఊపినట్టు కదా ఫ్రెండ్స్, మీరే చెప్పాలి.
Okay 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 ఓకే
ఓకే ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అలాగే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.